ఎట్లుంది సికింద్రాబాద్? ఎట్లా bjp అంటారు, ఇటు అటు వేరే పార్టీ గెలిస్తే అన్నట్టు అంటారు కదా.
అది మామూలు ఉట్టి మాటలు అవి. భారతీయ జనతా పార్టీ లష్కర్ పట్నం మల్కాజ్గిరి విజయం సాధిస్తుంది 100%. భారతీయ జనతా పార్టీ ప్రజల మధ్యలో ఉన్నది, ప్రజల సమస్యల పట్ల పనిచేసింది. 370 ఆర్టికల్ కానివ్వండి, అదేవిధంగా తీన్ తలాక్ కానివ్వండి, అదేవిధంగా కాశ్మీర్ ఇష్యూ కానీ, అదేవిధంగా రామ్ మందిర్ నిర్మాణం కానివ్వండి, ప్రజల మధ్యలో ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసి ప్రజల సమస్యల పట్ల పనిచేసినటువంటి వ్యక్తి narendra modi గారు. కిషన్ రెడ్డి గారు ప్రతి సమయంలో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ పార్లమెంట్ ఖచ్చితంగా గెలుస్తున్నాం.
కానీ bjp గెలిస్తే ఇటు రిజర్వేషన్లు రావంటారు కదా కాంగ్రెస్.
అది ఏం మాట్లాడుతున్నారు? ప్రధానమంత్రి చెప్పిండు, అమిత్ షా చెప్పిండు, ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నది, జిమ్ఖానా గ్రౌండ్ కు ప్రజల మధ్యలో వచ్చి వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి modi గారు. అదే విధంగా కమిటీ కూడా వేసినటువంటి వ్యక్తి narendra modi గారు ప్రధానమంత్రి. పదే పదే చెప్తా ఉన్నారు, రిజర్వేషన్ విషయంలో చచ్చేంత వరకు కూడా రిజర్వేషన్ ప్రతిపాదన ఏమో రిజర్వేషన్ ఎలా ఉందో ఆ విధంగానే ఉంటుందని చెప్పి గంట పదంగా 10 సార్లు 100 సార్లు చెప్పిండు modi.
కానీ ఇదే bjp పార్టీ ముస్లింల రిజర్వేషన్ తీసేస్తాం, మళ్ళీ ముస్లింలకు వ్యతిరేకం అన్నట్టు అంటారు కదా వేరే పార్టీ.
అది వేరే క్వశ్చన్. అది ఏం ప్రజలు కూడా ముస్లిమ్స్ కూడా మాకు మా పట్ల పనిచేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ ఓల్డ్ సిటీ తీసుకుంటే మాధవలతకి ముస్లిమ్స్ 25% ముస్లిం మాధవలత ఎమ్మడి ఉన్నారు. ప్రజలు స్వాగతిస్తున్నారు ముస్లిమ్స్. మేము ఓటు మాధవలతకి వేస్తామని చెప్పి గంట పదంగా చెప్తా ఉన్నారు ముస్లిమ్స్. ఎట్లా అనుకుంటారండి? ఏం చెప్తారు మీరు? నాకు అర్థం కాదు.
మాధవీలత గారు ఉత్త ఓవర్ యాక్షన్, బాగా ఓవర్ యాక్షన్ చేస్తూ కానీ గెలవరు చేయాలంటారు కదా.
అదే ఖచ్చితంగా గెలుస్తాం. ఓవర్ యాక్షన్ ఎందుకు అవుతుంది? అది ప్రజల మధ్య పోయి ఉన్న మాట చెప్తుంటే ఓవర్ యాక్షన్. అది ఉన్న విషయం చెప్తున్నది. ఏ విధంగా ఉండాలో ప్రజలకు ఆ విధంగా ఉంటుంది. ఓవర్ యాక్షన్ అది కాదు. అది ఓవర్ యాక్షన్ వాళ్ళు అనుకుంటున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళకి పని లేదు, గెలిచే వాళ్ళ మీద ఒక బురద వేయాలా, ఏదో ఒకటి అనాలా వాళ్ళు అంటున్నారు అంతే.
సో ఎట్లా మీకు గెలుస్తారంటారు మాధవీలత గారు?
100% ఖచ్చితంగా లష్కర్ పట్నం మల్కాజ్గిరి గంట పదంగా 100% గెలుస్తున్నాం.
సో లష్కర్ అంటే సికింద్రాబాద్, పట్నం అంటే హైదరాబాద్, ప్లస్ మల్కాజ్గిరి.
హైదరాబాద్ మల్కాజ్గిరి ఖచ్చితంగా గెలుస్తున్నాం.
మరి ఈటల రాజేందర్ అక్కడ స్థానికులు కాదంటారు కదా రేవంత్ రెడ్డి.
అరే రేవంత్ రెడ్డి అంటే ఆయన రేవంత్ రెడ్డి స్థానికుడా?
స్థానికుడు.
ఒక మాట చెప్తా, రేవంత్ రెడ్డి ఎడబై పోటీ చేసిండు, ముఖ్యమంత్రి గారు పోటీ చేసిండా? ఆయన ఎక్కడ ఆయన స్థానికుడా? ఎందుకు ఓడిపోయినా అక్కడ? అరే అయినా మాట్లాడే మాటలకి అర్థం లేకుండా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు. ఏమైనా అర్థం ఉందా? ప్రధానమంత్రితో పోటీ, ఆయనకేమో ప్రధానమంత్రి ఆయనకు తేడా ఉందా లేదా? అనవసరంగా మాటలు మాట్లాడతాడు, రిజర్వేషన్ తీసేస్తారని. రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాం. మేమైతే 100% చెప్తున్నాం.
సో ఎన్ని సీట్లు వస్తాయి?
10 సీట్లు ఖచ్చితంగా గెలుస్తారు.
ఓవరాల్ గా ఇండియా మొత్తంలో
ఇండియా మొత్తంలో 4 సూపర్.
రాహుల్ గాంధీ మళ్ళా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు.
అరే వానకు లెక్క రాహుల్ గాంధీ ప్రధానమంత్రి మోడీకి ఆయనకు ఏమైనా పొంతన ఉందా? పొంతన ఉందా?
అన్నా, ఏ నుంచి వచ్చారే?
సికింద్రాబాద్ బన్సీలాల్పేట డివిజన్ నుంచి వచ్చాం.
సో కిషన్ రెడ్డి సపోర్టా?
కిషన్ రెడ్డి గారికి సపోర్టు. మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేయడానికి వచ్చినాము. ఈ రోజు కిషన్ రెడ్డి గారిని అత్యధికంగా భారీ మెజార్టీ తోటి సికింద్రాబాద్ లో రెండోసారి ఆయన పార్లమెంట్ కు పంపించడానికి మేము మొదలైనాము. మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని మా ఆలోచన భావంతో ఉన్నాం మేము అందరం.
కానీ సికింద్రాబాద్ లో ఇప్పటిదాకా ఆల్రెడీ ఎంపీగా ఉన్న కిషన్ రెడ్డి అండ్ నార్మల్ గా అంటే కేంద్ర మంత్రి ఉండి సులభ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ కానీ లేదా డ్రమ్ములు ఓపెనింగ్ ఇస్తుంటే వీడికి పోతాడు ఉంది కదా.
అన్నవాళ్ళు మూర్ఖులు. ఏంటంటే నిత్యం అవసరం పడే విషయాలలో ఈ రోజు అందరూ కూడా అనుకుంటున్నారు కిషన్ రెడ్డి గారు ఈ యొక్క 5 సంవత్సరాలలో అయినా కూడా మాకు ఆదర్శంగా ఎందుకుంటాడంటే అయినా కూడా ఎప్పుడు సొంతంగా కూడా ఒక్క లీవ్ కూడా తీసుకున్న దాఖలు లేవు. ఆయన ఉన్న టైంలోనే కోవిడ్ వచ్చింది. కోవిడ్ లో ఎవరు చేయనంత ధైర్యంగా ఆయన పేషెంట్ల దగ్గర, కోవిడ్ పేషెంట్ల దగ్గరకు ఐసీయూలకు పోవడం జరిగింది.
ఈటల రాజేందర్ గారు పోయిరంటారు కదా,
ఈటల రాజేందర్ గారు అప్పుడు హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి స్వభావం మేము కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన హోమ్ మినిస్టర్ గా ఉండి, ఆయన హోమ్ సహాయ మంత్రిగా ఉండి ఆయన కూడా గాంధీ హాస్పిటల్కు పలుమార్లు అనేక సార్లు ఈ రోజు కూడా కేంద్ర నిధులన్నీ కూడా ఈ యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తీసుకురావడానికి ప్రధాన కీలక భూమిక పోషించింది ఒక కిషన్ రెడ్డి గారే.
కానీ సికింద్రాబాద్ గడ్డ పద్మారావు అడ్డా అంటారు కదా.
సికింద్రాబాద్ అసెంబ్లీకే ఆయన పరిమితం అవుతాడు. అది కూడా ఈసారి ఆ అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ మెజార్టీ తీసుకొస్తున్నది. ఎందుకంటే పద్మారావు గారు మేము ఒకటే అంటే మేమంటే పాపం అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయనకి ఏమీ తెలియదు, ఆ రాజకీయ పరిజ్ఞానం తెలియదు, ఆయన ఎప్పుడు ఏడుంటాడో అనేది ఎవరికి తెలియదు. పొద్దున కార్యకర్తలు పడిగాపులు కాయాలి, ఆయన లోనికి 12:30 1 అవుతుంది, అప్పుడు కార్యకర్తలతో కలవాల్సి వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీరు ఎవరినైనా చూడండి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పొద్దున 6 నుంచి 6:30 వరకు వాళ్ళు జనాలలో ఉండేటోళ్ళు. కిషన్ రెడ్డి గారు 6 గంటలకు ఆయన రెడీ అయిపోయి ఆయన విజిటర్స్ తీసుకుంటుంటాడు. ఆయనకు ఈయనకు చాలా తేడా ఉన్నది. ఆ విషయంలో కంపేర్ చేయడానికి కూడా వీల్లేదు.
సికింద్రాబాద్ పక్కనే హైదరాబాద్ ఉంటుంది కదా, హైదరాబాద్ పరిస్థితి ఎట్లుంది?
హైదరాబాద్ లో ఈసారి మా హిందూ ధర్మానికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, ఇన్ని రోజుల నుంచి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు జై శ్రీరామ్ అని శ్రీరాముని కండువాని మెడలేసుకునే దిక్క ఈ రోజు మాధవీలత గారు తీసుకొచ్చారు. గుడిలలో పోతురు, మొక్కుతున్నారు, కొబ్బరికాయలు కొడుతురు, తీర్థాలు తీసుకుంటారు, ప్రసాదాలు తీసుకుంటారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ 6 దాకా తీసుకొచ్చింది. తప్పకుండా ఆడ కూడా విజయకేతనము భారతీయ జనతా పార్టీదే. మాధవీలత గారు కూడా బ్రహ్మాండమైన ఆమె కూడా ఎంపీ అయ్యి ఆమె కేంద్రంలో మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకుంటారు.